ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో కరెంట్ అఫైర్స్కు సంబంధించి September 1వ తారీఖు నుంచి September 5వ తారీఖు వరకు ఉన్నటువంటి కరెంట్ అఫైర్స్లో భాగంగా 20 ప్రశ్నలు మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఈ 20 మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఈ వీడియోలో ఉంటాయి కాబట్టి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. చూసి ఒకవేళ మీ అభిప్రాయాన్ని కూడా తెలియజేయాలనిపిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. అదేవిధంగా వీడియోని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో చాలామందికి రీచ్ కావాలని నేను అనుకుంటున్నాను. నేను అనుకుంటున్న విషయానికి మీరు ఎంకరేజ్మెంట్ చేయాల్సింది ఒకటే, వీడియోని అయితే లైక్ చేయడం. ఇందులో first question, global fintech fest GFF 2024 ఎక్కడ జరిగింది? గ్లోబల్ ఫిన్టెక్ ఫెస్ట్ 2024 ఎక్కడ జరిగింది? న్యూఢిల్లీ, ముంబై, చెన్నై, హైదరాబాద్. ఇది ముంబైలో జరిగింది. Option B is the right answer. The second question, అనుభవజ్ఞులు మరియు వారి కుటుంబాలకు మద్దతుగా ఏ సాయుధ దళం ప్రాజెక్ట్ సమన్ను ప్రారంభించింది? ప్రాజెక్ట్ నమన్ని ప్రారంభించింది. Indian Air Force, Indian Army, Indian Navy, National Security Guard. ఇక్కడ ప్రాజెక్ట్ నమన్ అనేది ఇండియన్ ఆర్మీ ప్రారంభించింది. Option B is the right answer. మూడో ప్రశ్న, స్పానిష్ షిప్ అటాలయాతో ఏ భారతీయ నౌకాదళ నౌక ఇటీవల మారిటైమ్ పార్ట్నర్ ఎక్సర్సైజ్ MPAలో పాల్గొంది? INS Arihant, INS Mumbai, INS Tabar, INS Kaveri. ఇక్కడ option C is the right answer, INS Tabar. నాలుగో ప్రశ్న, వినూత్న హాలిడే హీస్ట్ ప్రచారం కోసం ఇటీవల ఏ రాష్ట్ర పర్యాటకం పాటా గోల్డ్ అవార్డు 2024ని గెలుచుకుంది? Rajasthan, Gujarat, Kerala, Andhra Pradesh. Option C Kerala. వీడియోని ఇంకా లైక్ చేయకపోతే ఒకసారి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్ కంపల్సరీ. ఐదో ప్రశ్న, మౌనా అగర్వాల్ ఇటీవల 2024 ప్యారిస్ పారా ఒలింపిక్స్లో ఏ ఈవెంట్లో కాంస్య పతకాన్ని గెలుచుకుంది? మౌనా అగర్వాల్ 2024లో జరుగుతున్నటువంటి పారాలింపిక్స్లో ఏ ఈవెంట్లో కాంస్య పతకాన్ని గెలుచుకుంది? Table tennis, boxing, shooting, wrestling.
Option C shooting is the right answer. ఆరో ప్రశ్న, ఆసియన్ క్యాడెట్ జూడో ఛాంపియన్షిప్లో రజత పతకాన్ని గెలుచుకున్న భారత క్రీడాకారిణి ఎవరు? ఆసియన్ క్యాడెట్ జూడో ఛాంపియన్షిప్లో రజత పతకాన్ని గెలుచుకున్న భారత క్రీడాకారిణి ఎవరు? Himanshi Tokas, Tulika Maan, Jaya Chaudhary, Sushiladevi. Option A is the right answer. ఏడో ప్రశ్న, ఏడవ రాష్ట్రీయ పోషణ్ మా ఎక్కడ ప్రారంభించబడింది? ఏడవ రాష్ట్రీయ పోషణ్ ఎక్కడ ప్రారంభించబడింది? Jaipur Rajasthan, Gandhinagar Gujarat, Patna Bihar, Bhopal Madhya Pradesh. Option B Gandhinagar గుజరాత్లో ప్రారంభించబడింది. ఎనిమిదో ప్రశ్న, జాతీయ జిల్లా న్యాయ వ్యవస్థ సమావేశం ఎక్కడ జరిగింది? Bengaluru, Hyderabad, Chennai, New Delhi. Option D New Delhi is the right answer. తొమ్మిదవ ప్రశ్న, కంటెంట్ని నియంత్రించడానికి, ప్రభావితం చేసేవారిని ప్రోత్సహించడానికి మరియు ప్రభుత్వ కార్యకలాపాలను ప్రోత్సహించడానికి ఏ రాష్ట్ర ప్రభుత్వం కొత్త డిజిటల్ పాలసీని ఆమోదించింది? Bihar, Haryana, Uttar Pradesh, Odisha. Uttar Pradesh. Option C is the right answer. పదవ ప్రశ్న, 2024 ప్యారిస్ పారాలింపిక్స్లో 200 మీటర్ల రేసులో భారతదేశానికి మొదటి కాంస్య పతకాన్ని సాధించి చరిత్ర సృష్టించిన భారతీయ అథ్లెట్ ఎవరు? Palak Kohli, Ekta Bhai, Karan Myoji Dalal, Preeti Pal. Preeti Pal is the right answer. 11, ఈ శ్రమ్ పోర్టల్ను ఏ మంత్రిత్వ శాఖ ప్రారంభించింది? ఈ శ్రమ్ పోర్టల్ను ఏ మంత్రిత్వ శాఖ ప్రారంభించింది? కార్మిక మరియు ఉపాధి మంత్రిత్వ శాఖ ప్రారంభించడం జరిగింది. Option B is the right answer. 12వ ప్రశ్న, 2024 ప్యారిస్లో పారా ఒలింపిక్స్లో నితీష్ కుమార్ ఏ ఈవెంట్లో బంగారు పతకం సాధించాడు? Gold medal. Badminton, wrestling, boxing, tennis. బ్యాడ్మింటన్లో gold medal సాధించడం జరిగింది.
13వ ప్రశ్న, ఎక్సర్సైజ్ వరుణ ఇటీవల వార్తల్లో కనిపించింది. ఇది భారతదేశం మరియు ఏ దేశం మధ్య ద్వైపాక్షిక నావికా విన్యాసాలు? Russia, Australia, Sri Lanka, France. ఇక్కడ ఫ్రాన్స్ అండ్ ఇండియా అంటే option D is the right answer. 14వ ప్రశ్న, డ్యూరాండ్ కప్ ఏ క్రీడకు సంబంధించింది? డ్యూరాండ్ కప్ ఏ క్రీడకు సంబంధించింది? Basketball, football, hockey, cricket. ఫుట్బాల్కు సంబంధించింది, ఆప్షన్ బి. ఏ సంస్థ ఇటీవల రాబందుల కౌంట్ 2024 కార్యక్రమాన్ని ప్రారంభించింది? United Nations Environment Programme, Global Footprint Network, World Wide Fund for Nature India, Greenpeace. Option C is the right answer, World Wide Fund for Nature India. 16వ ప్రశ్న, 2024 ప్యారిస్ పారాలింపిక్స్లో మహిళల 400 మీటర్ల T20 ఈవెంట్లో దీప్తి జీవన్జీ ఏ పతకాన్ని గెలుచుకుంది? కాంస్య పతకం. Option C is the right answer. అపరాజిత మహిళలు మరియు పిల్లల బిల్లు 2024ని ఇటీవల ఏ రాష్ట్ర ప్రభుత్వం ఆమోదించింది? పశ్చిమ బెంగాల్. Option C is the right answer. 18వ ప్రశ్న, ఏ సంస్థ ఇటీవల ఇండియా డెవలప్మెంట్ అప్డేట్ మారుతున్న గ్లోబల్ కాంటెక్స్ట్లో భారతదేశం యొక్క వాణిజ్య అవకాశాలు నివేదికను విడుదల చేసింది? ప్రపంచ bank. Option A is the right answer. 19వ ప్రశ్న, జీరో అవర్ని ప్రారంభించడం ద్వారా ఇటీవల ఏ రాష్ట్ర అసెంబ్లీ కొత్త శాసన విధానాన్ని ప్రవేశపెట్టింది? Option B Himachal Pradesh. ఇంకా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి. 20వ ప్రశ్న, బందీపూర్ టైగర్ రిజర్వ్ ఏ రాష్ట్రంలో ఉంది? Option C Karnataka. Subscribe చేసుకోండి, లైక్ చేయండి. వీడియో లాస్ట్ వరకు చూసినందుకు ధన్యవాదాలు. అదేవిధంగా వీడియోని మీ ఫ్రెండ్స్తో వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. Thank you very much friends.